ఐబీటీవీ స్మార్ట్ న్యూస్ ప్రేక్షకులకు క్రిస్మస్ శుభాకాంక్షలు. ఈ పండగ మీ జీవితంలో ఆనందాన్ని, శాంతిని, అదృష్టాన్ని తీసుకురావాలని కోరుకుంటూ మేరీ క్రిస్మస్.
ఎమ్మిగనూరు పట్టణ ప్రజలకు మెరుగైన అత్యాధునిక వైద్య సేవలు అందించాలనే లక్ష్యంతో కొత్త రేఖ నర్సింగ్ హోమ్ నూతన భవనం ఘనంగా ప్రారంభమైంది. గత నాలుగేళ్లుగా ఎమ్మిగనూరులో వైద్య సేవలు అందిస్తున్న డాక్టర్ కార్తీక్ డాక్టర్ కార్తీక్ డాక్టర్ రేఖా దంపతులు తమ పాత పదమూడు పడకల ఆసుపత్రిని విస్తరించి ముప్పై పడకల మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రిగా తీర్చిదిద్దారు. ఈ ఆసుపత్రిలో ఆర్థోపెడిక్ విభాగంలో మోకాళ్ల మార్పిడి, వెన్నుముకకు సంబంధించిన అన్ని రకాల శస్త్రచికిత్సలు అందుబాటులో ఉంటాయని డాక్టర్ కార్తీక్ చెప్పారు.
ఇదే యుగంధర్, వీరేష్ చేది వీరేష్ సార్ ఖచ్చితంగా. యుగంధర్, యుగంధర్ ఇక్కడ.
ఇది వచ్చేసి మేడం.
Sir, one second, sir, one second.
అందరికీ నమస్కారం అండి. ఆ, ఈరోజు మా కొత్త రేఖా నర్సింగ్ హోమ్ బిల్డింగ్ ఓపెనింగ్ జరగబోతుంది. సో మేము గత నాలుగు సంవత్సరాలుగా ఎమ్మిగనూరులో నేను డాక్టర్ కార్తిక్ ఆర్థోపెడిక్ సేవలని, మా మిస్సెస్ డాక్టర్ రేఖ ఆ, కాన్పులు ప్రసూతికి సంబంధించిన సేవలని, స్త్రీ ఆరోగ్యకు సంబంధించిన సేవలు అందిస్తూ ఉన్నాము. ఈరోజు మా పదమూడు పడకల పాత రేఖా నర్సింగ్ హోమ్ హాస్పిటల్ని ముప్పై పడకల కొత్త హాస్పిటల్గా, అలాగే మన కర్నూలు లాంటి టౌన్లో మనం పొందగలిగే సదుపాయాలు అన్నిటినీ కూడా ఇప్పుడు మనము ఆర్థోపెడిక్ అండ్ గైనిక్ పరంగా మనం ఎమ్మిగనూరులోనే ఏర్పాటు చేయాలనే సదుద్దేశంతో ఈరోజు మేము ఈ కొత్త రేఖా నర్సింగ్ హోమ్ బిల్డింగ్ని ఈరోజు ప్రారంభించబోతున్నాము. సో అన్ని రకాల సదుపాయాలు మనకు ఆర్థోపెడిక్స్ పరంగా అన్ని కీలకమైన ఆపరేషన్స్, మనకు చే ఆర్థోపెడిక్స్లో చేసే మోకీళ్ళ మార్పిడి, అన్ని రకాల వెన్నుపూస ఆపరేషన్లు అన్నీ కూడా ఇప్పుడు మనము దూర ప్రాంతాలకి వెళ్ళవలసిన అవసరం లేకుండా ఎమ్మిగనూరులో ఈ మన మన చుట్టుపక్కల ప్రాంత ప్రజలకి దగ్గరగా ఉండాలి అనే ఉద్దేశంతోనే మనం ఇప్పుడు ఆ ప్రా ఆ సర్వీసెస్ అన్నీ కూడా ఇక్కడ ప్రారంభిస్తున్నాము. అలాగే మేడం గారు ఇన్ఫర్టిలిటీ, మనకు పిల్లలు పుట్టని దంపతులకి అందరికీ సంబంధించిన పరీక్షల కోసము వాళ్ళకి చేయాల్సిన ట్రీట్మెంట్స్ అన్నీ కూడా మనకి ఇప్పుడు కొత్త రేఖా నర్సింగ్ హోమ్ హాస్పిటల్లో మేము అన్నీ మొదలు పెట్టబోతున్నాం. అలాగే మనకు ఇద్దరు అనస్థీషియా డాక్టర్లతో కూడిన ఐసీయూ సెటప్ ఉండడం వల్ల కొన్ని క్రిటికల్ కేసెస్, కొన్ని ఎమర్జెన్సీస్లో ఇప్పుడు మనము కర్నూలు లాంటి ఊర్లకి వెళ్తున్న అలాంటి కొన్ని పరిస్థితులు, ఆ కేసెస్ని కూడా ఇప్పుడు మేము రేఖా నర్సింగ్ హోమ్లో మాకు ఇరవై నాలుగు గంటలు డ్యూటీ డాక్టర్స్ అందుబాటులో ఉంటారు. ఇద్దరు అనస్థీషియా డాక్టర్స్ అవసరానికి తగినట్టుగా అందుబాటులో ఉంటారు. వారి సేవలను కూడా మనం ఇక్కడ ప్రారంభించబోతున్నాము. సో దయచేసి ప్రజలందరికీ మా విజ్ఞప్తి, మీ ఆరోగ్యాన్ని మీరు మా మీ ఆరోగ్యం మా బాధ్యతగా మేము ఈ రేఖా నర్సింగ్ హోమ్ని ప్రారంభించాము. మీరు ఒకసారి మా క్లినిక్, మా హాస్పిటల్కి విచ్చేయండి. మా కన్సల్టేషన్, మీ సమస్యలని మా దగ్గర మీరు కన్సల్ట్ అయ్యి మీరు మీ సమస్యకి పరిష్కారం మేము సరైన పరిష్కారం అందించగలుగుతామని నేను నమ్ముతున్నాను. దయచేసి thank you. ఆరోగ్యశ్రీ సౌకర్యాన్ని మేము మార్చి ఏప్రిల్ నెలలో ప్రారంభించాలనే ఉద్దేశంతో ఉన్నాము. ప్రస్తుతం ఆరోగ్యశ్రీ ట్రస్టు కొత్త ఎంపానల్మెంట్ అనే దాన్ని కొన్ని రోజులు హోల్డ్ చేసి పెట్టింది. అలాగే మన ముఖ్యమంత్రి గౌరవనీయులు చంద్రబాబు నాయుడు గారు.